సరేనండి, ఇంకేంది బట్టల షాప్ కూడా అగపడ్డాం అనుకుంటున్నారా? ఇంక మీకైతే ఒక మాట చెప్పాలి. సో సడన్గా అయితే ఇంక మా ఇంటికాడ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా అలానే ఒక చిన్న పని మీద వెళ్తూ ఉంటే అప్పుడు ఇంకేస్ బాబు బర్త్డే అండి. ఇంకా అలానే మా కొడుకు పుట్టినరోజుకి ఎలాగో సాయంత్రం ఉండకూడదు కదా, ఇంకా 4వ నెల వచ్చింది నిద్ర చేయకూడదు అని చెప్పేసి అయితే మా అబ్బాయి సర్ప్రైజ్గా ఉండాలని చెప్పేసి అయితే ఒక బట్టల షాప్కి వచ్చి ఇంక బట్టలు తీసుకుంటున్నాం అనమాట. కేక్ అయితే ఇంక తర్వాత తీసుకోవచ్చు అని చెప్పేసి ముందైతే బట్టలకు వచ్చేసాము. బట్టల షాప్లో ఇంకేం మోడల్ కావాలనుకుంటే ఇంకా కోటు తీసామన్నమాట. కోటు తీసిన తర్వాత ఇంకా అది అవసరం లేదని చెప్పేసి టీ షర్ట్ అయితే తీసుకున్నాము. ఇంకా టీ షర్ట్ తీస్తే ఇంకా బాగానే ఉంది. ఇంకా అన్న ఇంక ఈ మోడల్లోనే నాలుగైదు జతలు తీసి చూపించు, ఇంకా మాకు నచ్చిన కలర్ తీసుకుంటామని చెప్పేసాము. సరే తమ్ముడు అని చెప్పేసి అయితే చూపించాడు. చాలా క్వాలిటీ గల అని చెప్పేసి అయితే ఒక్కొక్క జత తీసి అయితే మా ముందు వేస్తా ఉన్నాడండి. చూస్తేనే అన్నీ కొనాలనిపిస్తుంది. ఇంకా బర్త్డే డ్రెస్ ఇంకా మా యేసు బాబుకి నచ్చాలని చెప్పేసి అయితే వేసినవి కాకుండా లాస్ట్లో ఒక షర్ట్ అయితే వేసాడు అనమాట అన్నయ్య. ఇప్పుడే అదిగోండి ఇంకా బ్రౌను అవి ఉన్నాయి కానీ ఇంకా నచ్చలేదు. ఇంక లాస్ట్ అండ్ ఫైనల్గా బేబీ పింక్ వైట్ ఇంకా అది నచ్చేసింది అనమాట.
మొత్తానికి అయితే బట్టల షాప్లో మా అబ్బాయికి అయితే ఒక షర్ట్ అండ్ ప్యాంట్ మంచిగా తీసుకున్నాం. తీసుకున్న రిటర్న్ బ్యాక్ వెళ్తున్నాం.
తీసుకున్నా ఇంటి పోయినా చూపిస్తా.
ఇంటికి వెళ్ళాక చూపిస్తాం. అదేవిధంగా దారిలో కేక్ కూడా తీసుకోవాలి, ఇంకా ఉన్నాయి చూపిస్తాను.
ఇంకా అక్కడ నుంచి అయితే తుప్పరు పడతా ఉంటే టిఫిన్ చేయడానికి అయితే వచ్చేసామన్నమాట. బావా నేనైతే ఎప్పుడు వచ్చినా కానీ నాకైతే ఖచ్చితంగా ఏల్చూరులో టిఫిన్ ఇప్పిస్తాడనమాట. అక్కడైతే టిఫిన్ చాలా సూపర్గా ఉండిద్ది అని చెప్పేసి అయితే ఇంకెప్పుడు వచ్చినా కానీ ఏల్చూరులోనే ఇప్పిస్తాడు. ఇంకా అలానే ఇంక ముందైతే ఇంకా ఒక ప్లేటు చిరో ప్లేట్ ఇడ్లీ ఆర్డర్ చేసాము. నాదైతే వచ్చేసింది. ఇంకా టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి అలా తుంచి చట్నీ నోట్లో పెట్టుకొని చూస్తే అబ్బా టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఇంకా నాకు పెట్టించి అయితే ఇంక బాగా వెళ్ళాడు అనమాట మళ్ళీ తెచ్చుకోవడానికి. బావ కూడా ఒక ప్లేట్ ఆర్డర్ ఇచ్చాడు. ఇంకా ప్లేట్ కూడా తీసుకొచ్చి కూర్చున్నాడు. ఇంకా మాకైతే చాలా ఆకలిగా ఉందండి. ఇంకా ఏల్చూరులో టిఫిన్ బాగుంటుంది అని చెప్పేసి అయితే ఇంక ఏల్చూరు వచ్చి నాకే తినాలని చెప్పేసి ఇంకా అప్పుడు దాకా ఆగాడు అనమాట. ఇంకా చివరికి బాగా కూడా టేస్ట్ చేసి సూపర్గా ఉందని చెప్పేసాడు.
నేనైతే ఎగ్ దోశ ఇస్తున్నాను, బుజ్జికి అయితే ప్లేన్ దోశ ఇప్పించాను. బుజ్జి తింటాం ఇంకా అవ్వలేదు. అయితే ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ అల్లం చట్నీ ఉంది కదా, బాగా టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పి ఎప్పుడైనా హెల్త్ సైడ్ వస్తే ఖచ్చితంగా ఇక్కడ టిఫిన్ చేస్తాను నేను. సూపర్.
సో ఇంకా మీకైతే టిఫిన్ చేసాను కదండి. ఇంక బావ అయితే ఎగ్ దోశ తినేసాడు అనమాట. నాకు మామూలుగా ప్లెయిన్ దోశ వచ్చింది. ఇంకా బుజ్జి టేస్ట్ ఎలా ఉందని చెప్పి చూపించి అడుగుతుంటే ఇంక నంచుకొని తిని ఇంకైతే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందండి దోశ కూడా. టిఫిన్ చేసి అయితే కొబ్బరి బొండ నిలిపిస్తే బావా ఇంక తాగినండి కాదనకుండా.
హోటల్ పక్కనే కొబ్బరి బొండ షాప్ అనమాట. ఇంకా ఇది తాగుతా ఉన్నాను. బయట క్లైమేట్ అయితే ఎట్టుందంటే లైట్గా తుప్పర పడతా ఉంది. ఆ తుప్పరలోనే ఇంకైతే వాటర్ తాగి చిన్నగా బయలుదేరామన్నమాట బేకరీకి. టిఫిన్ కొట్టు కాడ నుంచి చిన్నగా బయలుదేరి అయితే ఇంక మొత్తానికైతే ఇంక ఏల్చూరు బేకరీ కాడికైతే వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత ఇంకా అయితే స్వీట్లు హాట్లు మొత్తం ఉన్నాయి అనమాట. కేక్ పీసులు అయితేనేమి, బ్రెడ్ అయితేనేమి, సున్నుండలు ఇంక చాలా ఉన్నాయి. కన్నీ చూస్తుంటే నోరు ఊరుతుంది కాబట్టి మనం వచ్చింది కేక్ కోసం అని చెప్పేసి ఇంక మెలకొండ అయితే
సరేనండి, మేమైతే బేకరీకి వచ్చేసాం అనమాట. ఇంక మా అబ్బాయికి కేక్ తీసుకుంటున్నాము. అంటే కేజీ కేక్ ఉందంట, హాఫ్ కేజీ తీసుకుంటున్నాం. ఎందుకంటే మా ఇంట్లో అంటే వాడికొకరికి ఇప్పుడు సాయంత్రం ఇంకా చాలా బందోబస్తు చేస్తున్నారు వాళ్ళ అమ్మోళ్ళు. అలానే వాడికి టోపీ, స్ప్రే, ఈ బెలూన్స్ అన్నా అది ఇష్టం.
అన్న ఒకటి, ఆ క్యాబ్ ఒకటి,
పింక్ తీసుకో బాబా.
ఆ పింక్ క్యాబ్ ఒకటి.
అది అది పింక్ కలర్. మా అబ్బాయి బట్టల్లో కలిసేటట్టుగా పింక్ అను పింక్ తీసుకుంటున్నాం. అవి మా అబ్బాయి కాంబినేషన్. అది అదిగోండి, ఇంకా పింక్ కలర్ టోపీ మా అబ్బాయి కలిసిద్ది అన్నమాట.
అది అమ్మాయిలేమో.
ఏదో అందరు పెట్టుకునే స్ప్రే.
ఒక స్ప్రే ఒకటి.
స్ప్రే ఎంత ఉండిద్ది బావ?
ఒక 50 అంటారు.
30 బ్లాస్టర్.
అదే.
ఇదిగోండి, హ్యాపీ బర్త్డే యేసు బాబు. ఏడు యేసు బాబు అంటారు తర్వాత కేక్ కాడ.
సాస్ ప్రిన్స్ బ్లాస్ట్, చిన్న బ్లాస్ట్ ఒకటి.
సాహస్ స్ప్రే ఒకటి.
ఆ మ్యాజిక్ హ్యాండ్లో ఒకటి.
బెలూన్స్ తీసుకుందాం.
బెలూన్స్ వద్దు, గిలెన్స్ వద్దు.
5 రూపాయలు బాబా, ప్లీజ్, 5 రూపాయలే.
ఆ బెలూన్స్ అండి.
బెలూన్స్ ఇవ్వండి ప్యాకెట్. ఈ మా అబ్బా కొడుకు సరుకు.
ఎంతోటికి బిల్లే చూసిరండి. మా అబ్బాయికి అయితే happy birthday Sahas Prince.
Sahas prince.
Cake అయితే రెడీ అయిపోయింది. ఇంకా అలాగే అన్ని ఐటమ్స్ తీసేసుకున్నాం, ఇంక ఇంటికి బయలుదేరిపోదాం. ఓకే అండి, ఇప్పుడైతే <clears throat> ఇంటికి అయితే వచ్చేసాం. బేటా బేటా రే, హాయ్ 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 అమ్మా, హాయ్ చెప్పు, హాయ్ చెప్తే నీకు కేక్ కోపిస్తా. హాయ్. టోపీ టోపీ ఇండే. ఇంకా హ్యాపీ బర్త్డే. ఇటు దానా దానా దందానా దానా దందానా. ఇప్పుడు కేక్ వద్దా నీకు? శుభ్రంగా స్నానం చేసి శుభ్రంగా స్నానం చేయించి కేక్ వద్దాం.
నువ్వు లేట్ చేయకుండా వెళ్తే నాకు కొంచెం పని ఉంది. నువ్వు అంతలే
అక్క తీసుకొస్తా ఉండు. పుట్ట కూతుర్ని అదేవిధంగా మా యేసుబాబుని అందరిని అయితే ఇంటికి తీసుకొచ్చామండి.
పాటు
ఇప్పుడు వీళ్ళని కొంచెం రెడీ చేయాలి. ఓకే అండి, మన ఉందో ఇది వద్దు. అయితే అండి మన
బుడికి బుడికి అమ్మాయి బుడికి.
మన రీసెంట్గా మన సబ్స్క్రైబర్ కొంతమంది కలిసినప్పుడు ప్రిన్సీకి డ్రెస్సెస్ తీసుకున్నారండి. ఆ డ్రెస్ ఇప్పుడు వేయబోతున్నాం, ఓకేనా?
ఏసు బాబు బొగ్గలు బిస్కెలేక ఏడుతుంది. అక్క పేరు అనితనే అనితనే
అనితనా ఏదో ఉంది కదా, సంథింగ్ ఏదో పేరు ఉందండి, గుర్తులేదంటగా. అనిత కదా, అనిత గారు ఇచ్చారండి. అక్కయ్య గారు చాలా thanks అండి. మా అమ్మాయికి చిన్న డ్రెస్ ఒకటి ఇచ్చారు, 2 డ్రెస్సులు ఇచ్చారు. యాక్చువల్ అయితే ఒక డ్రెస్ బాగా లెంత్ అయిపోతే మా అక్కయ్య కూతురికి తీసుకుని మా అక్కయ్య కూతురికి ఇచ్చాం. ఇంకోటి ఏం బుడ్డదుంటే మా చిన్న ప్రిన్సులకి తీసుకొచ్చాం.
గలం తెచ్చినా
ఇప్పుడైతే ట్యాపు ఉండే ఉండే కోరండే
అది అట్లా నుంచో పెట్టి ఆడుకుంటే చూపి ఏసు బాబు.
ఇగోండి, అది చూపి చూపి.
అదిగోండి మా ప్రిన్సీ కావాలి.
అది మా ప్రిన్సీ గౌనండి. ఎంత చూపించింది మా అబ్బాయిది.
నీదా?
ఇదంటే యేసు బాబుదంట, ఇదంటే సాహస్ బాబుదంట.
నీదా ఇది? నీది కాదు, నీది కాదు, ఇది కూడా అమ్మాయిదే.
అమ్మాయిది అది, అమ్మాయిది కాదు. ఇప్పుడైతే స్నానం చేయించి రెడీ చేయాలి. ఎవరిది ఇది? అమ్మాయి అది నాది, నీది అది.
నీది కాదా?
అమ్మాయిది ఇది నీదా?
ఇదిగోండి ఏసు బాబు. ఏసు బాబు నుంచి ఏసు బాబు షర్ట్ అనుకున్నాను.
అయితే మా బుడ్డ కూతురికి అయితే స్ట్రెంత్ కూడా వచ్చింది కాలంలో. ఇవి ఈ మధ్య నించుంటుందండి. మన దాకా ఎప్పుడు నడిచిదా ఎప్పుడు నడిచిదా అని చూస్తా ఉన్నాం మా కూతురు అయితే.
నడుతుంది, నెల నుంచి నడుతుంది.
ఇప్పుడు యాక్టివ్ చూడండి, అసలుకి మాకు చాలా హ్యాపీగా ఉంది. అమ్మ
వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. అన్నయ్య కంటిశ్రీ
ఇద్దరు అన్నచెల్లెలు ఆడుకున్నారు.
ఇంకో బుడకెత్తాలి ఆ పిల్లకి.
ఓకే అమ్మా, బాగుందా? బాగుందంట.
ఈ పిల్ల కూడా ఆడిద్ది.
అదండి సంగతి. అయితే వీళ్ళని మనల్ని కూడా ఇన్వైట్ చేశాను, వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు ఈవినింగ్ టైం చేసేది. మేమైతే అయ్యో మేమైతే ఈవినింగ్ దాకా ఉండలేమండి, ఇక్కడ ఉండము.
పడింది, భయపడింది.
ఎందుకంటే బుజ్జికి 4 నెలలు వచ్చింది కాబట్టి మళ్ళీ వాళ్ళ ఇంటికి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోవాలి. సో అదండి. అదేవిధంగా ఇక్కడ కొంచెం పని మీద వచ్చాము, ఆ పని అన్నీ చూసుకొని ఈరోజు అదేవిధంగా మన అబ్బాయి బర్త్డే కూడా అంతా బాగా సెలబ్రేట్ చేసుకొని ఇంకా రిటర్న్ బ్యాక్ అవుతామండి సాయంత్రానికి.
అక్క
మళ్ళీ అక్కడికి వెళ్ళలేమని చెప్పి అందుకని ఈ పూట ఇట్ట చేస్తాను మా అబ్బాయికి అయితే.
బాబా బాబా ఇద్దరు బుడకాడు కొట్టుకుంటారు.
ఏంది
బుడక ఇప్పుడు బుడక.
బుడగా బుడగా ఇది ఎగిరి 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 అమ్మాయికి
అమ్మాయికి అమ్మాయికి వాడు తిప్పెత్తరా తిప్పెత్తరా లేకపోతే గాలి పోయిద్దంట.
బూనా
అది ఎత్తనాడు ఎగరేస్తాడు.
పోయిందయ్యో. బాగుందా?
అన్నయ్య బట్టలు చూపి. మా అన్నయ్య బట్టలు అండి.
Hi guys, this is my brother's dress.
తన్నుకుంటారు వీళ్ళిద్దరు.
వద్దు మడి చేస్తారు.
చూపి నువ్వు చూపి నాదని అటు చూపి, సెల్లో చూపి.
ఏది చూడు, పైకి చూడు.
ఎవరిదే?
బాగుందా?
ఎవరు తెలుసు బాబు? నీదా?
సూపరా
నీదా?
బేటా? సూపరా బేటా? రే సూపరా?
సూపర్ అని చెప్పు.
సూపరా? సూపర్. పువ్వు ఏది? ఆడి కింద ఉంది పువ్వా. చూడండి గాయస్, మా బుడ్డమ్మ అయితే ఎట్లా నడుతుందో. బావు బావు ప్రిన్స్లో
అలా అన్నయ్యకి
పడతాడే నువ్వు పడతావు అరవడా.
ఆ పిల్ల మీద ఎందుకు పడతావు?
ఏది ఇటుమా, ఇటు ఇటు ఇటు, దా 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 దా. ఏ పగిలితే వద్దు వద్దు, లే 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 అమ్మాయి గారు లే.
రాకేష్ మా అమ్మాయి అయితే చూడండి ముద్దు పెట్టడానికి
అబ్బో అబ్బో చాలే.
పెట్టాలి తమ్ముడు.
ఒరే ఒరే వదులు వదులు వదులు.
అట్టొద్దు మా.
పైకిలే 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 పైకిలే.
లేచిద్ది లేచిద్ది.
ఓయ్ బూజులు. ఫైనల్గా అయితే మా ఇద్దరు పిల్లలు రెడీ చేసామండి. చూపించానా?
నిన్ను మిషన్ కొట్టేయాలని.
ఈడేదేమా అబ్బాయి, ఏదమ్మా? ఓ ఇది బాగుందా? డబ్బులు కొట్టు.
ఆనా పక్కకు.
చూడండి ఓవర్ లుకింగ్ అయితే ఎట్లా ఉందో. ఇదిగోండి మా బొట్టు కూతురు కూడా వచ్చేసింది. ఇటు మా మా ఇటు ఇటు వావ్ ప్రిన్స్లో
అట్లా ఇష్టం అయితే తిరిగిద్ది.
చూసిరా, మన సబ్స్క్రైబ్ పంపించిన డ్రెస్ అండి ఇది, చాలా బాగుంది. అయితే మా అమ్మాయికి కొంచెం లూజ్ అయింది, ఇప్పుడు కాదు రెండో సంవత్సరానికి అయితే పనికి వచ్చింది. అదండి సంగతి. ఏది బాబు?
ఇగో వా, వా.
పైకిలే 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 పైకిలే.
చూడమ్మా.
వావ్ ఇటు ఇటు
జోకులు పెట్టాడు భలే జోకులు.
ఇటు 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 రా.
నాకు
మా చూడమ్మా.
అదిగోండి మావాడు ఓవరాల్ లుకింగ్ బాగుంది కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి ఒకసారి.
మా కావాలమ్మా.
లేదమ్మా ఓ hero, hero, thank you thank you dance, thank you thank you ఏమా,
అడు తాత
ఏమో.
ఏడాడు ఏడు ఏడు
thank you thank you. ఇటు అంటే మా అమ్మాయి అయితే ఉయ్యో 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 ఇచ్చా ఇటు మా
దొల్ల ఆడతాడు కింద పోయి అతడు మంచం కింద
చక్క చక్కని పూసులు.
బాబాయ్ అతడు కొడతాడు. నేను మా కొడుకు చూస్తున్నాం అనమాట. తజ్జాలా
అది నువ్వు దేవా ఊర్రే. సరే బుజ్జి, ముందు ఇవన్నీ ప్లేస్ ఆ కార్డ్బోర్డ్ తీసేసి దాని మీద పెట్టే స్టూల్ మీద. అది లబ్బలేదు మా, అది టేబుల్ లేదు నాకు. ఎక్కడ అనుకునేది తెచ్చామని అక్కడ పెడితే బాగుంది.
ఇంకా మా కొడుకు ఏ ఇట్రా
అటు చిన్న కొడుకు
ఇది
పట్టుకో,
పట్టుకో, ఏం చేయమాకు దాన్ని. బ్లాస్టర్ స్ప్రే అన్ని మా అబ్బాయికి.
ఓపెన్ చేయి.
హ్యాపీ బర్త్డే టు పాట పాడుతుంది లేదు బాబు, ఇట్రా పాడుతుందా?
హ్యాపీ బర్త్డే పాడు రైస్ బాబు. Happy birthday to you. ఇదిగో ఓపెన్ చేసి పెడుతున్నామా, తీస్తున్నాగా. Happy birthday cake cake, happy birthday to you.
అదిగో
బాగుందా? వా సహస్ ప్రిన్స్,
సుహాసిని ప్రిన్స్ వస్తుంది.
Suhasini princess, Suhasini princess. అయ్యో పడదయ్యో, అక్కే పట్టు సరిపోతుందిగా. ప్రిన్సెస్. అయ్యో పడదయ్యో, అక్కే పట్టు సరిపోతుందిగా. మా ఇచ్చుడు లే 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 లే. ఇంకో క్యాబ్ చేస్తున్నాం బొడ్డ కూడా. లే దలే, ఈ కేక్ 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 వద్దురా.
ఏసు బాబుకి ఇది పెడదాం.
Tick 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 tick. ఆ క్యాండిల్ ముట్టి.
కానీ ఈ పెట్టి ముట్టు. ఏసు బాబు ఇది పెడతదా క్యాప్
గుచ్చు గుచ్చు ఒకటి ముట్టి సారిపోయింది. అవి ఆరిపోవు.
కొట్టురా. అటు
పెట్టు పెట్టు.
ఇప్పుడు దాకా మా అబ్బాయికి బట్టలు తెచ్చింది, ఇంకా కేక్ తెచ్చింది, ఇంకా అన్నీ అయితే చూసారు కదా, తెచ్చి పెట్టింది కూడా. కట్ చేసేది అయితే ఇంక నెక్స్ట్ వీడియోలో వచ్చిందండి. ఇంక వీడియో అయితే చాలా లెంత్ అయిందని చెప్పేసి తర్వాత మా బావలు వచ్చి కట్ చేపించడం చాలా చాలా సందడిగా ఉండిపోతుంది. నెక్స్ట్ వీడియో పార్ట్ 2గా పెడతాము, సరేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.